మన ఇంటిని ఎన్నిసార్లు శుభ్రం చేసినా మళ్ళీ యథాస్థితికే వస్తుందా? శుభ్రం చేసి చేసి విసుగొస్తుందా? ఒకరోజు చెయ్యకపోయినా మన ఇల్లంతా మనకే నచ్చకపోతుంది. సో వీటికి సొల్యూషన్ ఏమిటంటే ట్రై this 9 method. ఈ మెథడ్ యూజ్ చేసుకుని మీ ఇల్లంతా అద్దంలాగా మార్చుకోవచ్చు. ఇల్లంతా మీ ఇంట్లోని ఎక్కడ అశుభ్రం అని తావు లేకుండా మార్చుకోండి. ఈ చిన్న సింపుల్గా మెథడ్ యూజ్ చేస్తే. మరి మన వీడియో స్టార్ట్ చేసేద్దామా? 9 మెథడ్లో ఫస్ట్ 9 మెథడ్ ఏమిటో చూసేద్దాము. మన ఇంట్లో ఉన్న 9 అనవసరమైన వస్తువులను బయట పాడేయడం. ఓవరాల్గా మొత్తం ఇంటిలో ఒక 9 పనికిరాని వస్తువులను కలెక్ట్ చేయండి. రోజుకి 9 మాట. నేనైతే అక్కడ ఇక్కడ నెతికి మీ ఇంట్లో ఎక్కడైనా కూడా పనికిరాని వస్తువులు అనేది ఉంటాయి కదండి, అవి పట్టుకుని కలెక్ట్ చేసి ఆ వస్తువులు అయితే పాడేస్తే అక్కడున్న చెత్త అది కూడా పోతుంది కదా. ఇలాగా 9 మెథడ్ అనేది యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఈ 9 వస్తువులను పట్టుకున్నారు కదా, ఈ పట్టుకున్న వస్తువులన్నీ మనం పాడేద్దాము. ఫస్ట్ మెథడ్ అనేది అయితే టాస్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది ఒక్క రోజు కాదండి, ప్రతిరోజు కూడా ఇలాగే చెయ్యాలి. రోజు చేస్తుంటే మీ ఇల్లునే మీరే నమ్మరు, అంత బాగా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సెకండ్ మెథడ్ ఏంటో చూసేద్దాము. సెకండ్లో 9 మెథడ్ అండి. ప్రతి వస్తువుకి మన ఇంట్లో ఒక అడ్రస్ అనేది ఇవ్వాలండి. మనకి అడ్రస్ అంటే ఏమిటండి? మన ఇల్లే మనకు అడ్రస్ కదా. మనం ఈ రోజంతా ఎన్నో పనులు చేసుకుంటుంటాము, అక్కడికి ఇక్కడికి వెళ్తుంటాము, ఆఫీస్ వర్క్ అని స్కూల్ వర్క్ అని చేసుకుని వస్తాం కదండి. చివరికి వచ్చేది ఎక్కడికి? ఇంటికే చేరుతాం కదండి. అలాగే ప్రతి వస్తువు కూడా దానికి ఒక అడ్రస్ అనేది ఇవ్వాలి. అడ్రస్ అంటే ఏమీ లేదండి, దాని ప్లేస్లో మనం ఉంచకుండా మనం అక్కడిక్కడ చిందరవందరంగా పడేస్తున్న వస్తువుకి ఒక అడ్రస్ అనేది ఇవ్వాలండి. వాటి ప్లేస్లో ఉంచే అలవాటు మనం చేసుకోవాలి. వస్తువు తీసుకున్నాక ఉపయోగించాక మన అలా అలవాటు చివరి వరకు ఆ పని పూర్తి అయిపోయాక ఎక్కడ తీసిన వస్తువులను వాటి ప్లేస్లో పెడితే కనుక అయితే మన మాట మాటికి సర్దుకొని అవసరం లేదండి. చిందరవందర అయిపోతుందని కూడా దిగులు అనేది ఉండదు, అవసరమే లేదు కూడా అండి. సెకండ్ మెథడ్లో ఎక్కడ తీసిన వస్తువులను ఆ ప్లేస్లోనే అదే ప్లేస్లో పెట్టడం అయితే చెయ్యాలండి. అయితే ఒకేసారి మనం వస్తువులని సర్దుకోవడం అయితే చాలా కష్టం కదా. ఈ రోజు నుంచి 9 వస్తువులను వాటి ప్లేస్లో పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల ఎక్కడున్న వస్తువులు అక్కడే ఉంటాయి, మీకు చిందరవందరగా లేకుండా ఉంటాయి. ఆల్రెడీ 9 పనికిరాని వస్తువులను పాడేయడం జరిగింది కదండి ఈ మెథడ్లోనే. అలాగే సెకండ్ మెథడ్లోని వస్తువులను వాటి వాటికి అడ్రస్ అని ఇవ్వడం జరిగింది. నేనైతే ఈరోజు టాస్క్ అనేది అయితే పూర్తి చేశానండి. వస్తువులను ఎక్కడెక్కడ తీసిన వస్తువులు ఉంటాయి కదండి, ఆ వస్తువులను వాటి ప్లేస్లో పెట్టడం అయితే జరిగింది. ఇలా ప్రతిరోజు కాదండి, ఒకే రోజు కాదు, ప్రతిరోజు కాదండి, రోజు రోజు అలవాటు చేయడం మాత్రం మీరు కంపల్సరీ చేయాలండి. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టడం నేర్చుకోవాలి. అలాగే పనికిరాని వస్తువులు ఏటో అవి తీసి పాడేయడండి. ఇది రోజు కానీ చేస్తుంటే మీ ఇల్లంతా తలతల మెరిసిపోతుందండి. లాస్ట్ 9 మెథడ్ ఏమిటంటే చూద్దామండి. ప్రతిరోజు అశుభ్రంగా ఉన్న ప్రాంతాలను శుభ్రం చేయడం. 9 ప్రాంతాలు పెద్ద పెద్ద ఏం కాదండి. ఆ 9 ప్రాంతాలు కూడాని చిన్ని చిన్నవండి. అది ఏమిటంటే డైనింగ్ టేబుల్ కావచ్చు, ఒక గ్యాస్ స్టవ్ కావచ్చు, ఒక తలుపులు, అలాంటి కిటికీలు అలాంటివి ఉంటాయి కదండి, చిన్న చిన్న వస్తువులు. అలాంటివి 9 అశుభ్రంగా ఉన్న ప్రదేశాలను శుభ్రం చేయడం ఒక టాస్క్ కింద పెట్టుకోండి. అయితే మీ ఇంటిని ఎంత తలతల మెరిసిపోయేలాగా చేస్తుందండి. ప్రతిరోజు ఇలా చిన్నగా మీ పనులను డివైడ్ చేసుకొని ఈ పనులను చేసుకుంటే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, మీ ఇల్లు కూడా శుభ్రపరుస్తుందండి. మనం ప్రశాంతంగా ఉండాలంటే మీ కిచెను అన్నీ కూడా నీట్గా శుభ్రంగా ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే ఉంటే ప్రశాంతంగా ఉంటాం కదండి. కాబట్టి ముందుగా మీ ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం ప్రశాంతంగా ఉండడం అంటే కిచెన్లోకి వెళ్ళినాక అవి చిందరవందరగా ఉంటే వస్తువులు కానీ మనం ప్రశాంతంగా కోల్పోతాం కదండి. కాబట్టి మనం ముందుగా ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. పెద్దలు ఏమంటారండి, ఇల్లుని చూసి ఇల్లాలను చూడాలి అని అంటారు కదండి. మనం ఎప్పుడు అది దృష్టిలో పెట్టుకోవాలని మన పనులను ఇలా 9 9 పనులుగా డివైడ్ చేసుకుని మన పెద్ద పెద్ద పనులను కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ రోజు నుంచి ఇది అలవాటు చేసుకోండి. ఇల్లు శుభ్రం చేసేది పెద్ద టాస్క్ లాగా అనిపించదండి. నేను చెప్పిన 999 మెథడ్ అనేది అలవాటు చేసుకుంటే, ఫాలో అవుతే కనుక ఒక 5 డేస్లోనే నాకు ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంపల్సరీ కామెంట్ చేయండి. వీడియో కన్నా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank for watching.